ఎన్నికలకు ఇంకా కొన్ని రోజులే ఉండటంతో జనసేనాని స్పీడ్ పెంచారు. వారాహి విజయయాత్రతో దూసుకెళ్తూ వైసీపీపై విమర్శనాస్త్రాలను సంధిస్తున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో నిర్వహించిన వారాహి విజయయాత్ర సభలో జగన్ సర్కార్పై ఆయన ఫుల్ ఫైర్ అయ్యారు. మేం సిద్ధమని ప్రచారం చేస్తున్న సీఎం జగన్ అసలు దేనికి సిద్ధంగా ఉన్నారని సెటైర్ వేశారు పవన్ కళ్యాణ్. రాష్ట్ర ప్రజల కలలను సాకారం చేయడానికి వస్తున్నానని చెబుతున్న జగన్ ఈ ఐదేళ్లలో ఎంతమంది ప్రజల కలలను సాకారం చేశారో చెప్పాలన్నారు. ప్రజలను ఓటడిగే హక్కు జగన్కు లేదన్నారు. ప్రభుత్వ భవనాలకు రంగులు వేయడానికి పదమూడు వందల కోట్లు, తీసివేయడానికి వెయ్యి కోట్లు జగన్ సర్కార్ ఖర్చు పెట్టిందన్నారు. రంగుల పిచ్చిలో జగన్ రెండు వేల మూడు వందల కోట్లు దుబారా చేశారని పవన్ కళ్యాణ్ విమర్శించారు. అందులో రెండు వందల ఇరవై కోట్లు వెచ్చిస్తే తోటపల్లి రిజర్వాయర్ ఎడమ కాలువ పూర్తయ్యేదన్నారు.
కలలు నిజం చేయడానికి జగన్ కోసం సిద్ధమంట. కలలు నిజం చేయడానికి మీకు మెగా డిఎస్సి ఇచ్చి మీ కలలు సిద్ధం చేశాడా? నిజం నిజం చేశాడా? ఉపాధి అవకాశాలు కల్పించాడా? జగన్ కానీ ఇక్కడున్న ఎంపీ, మనకి ఎమ్మెల్యే, మన వైసీపీ నాయకులు కానీ ఏ రోజున వచ్చి యువతకి ఏం కావాలి, మీకు ఎలాంటి ఉపాధి కావ అవకాశాలు కావాలి అని ఎవరన్నా అడిగారా? మీకు ఏం కలలు నిజం చేస్తాడు? ఏం కలలు నిజం చేస్తాడు? మద్యపానాన్ని నిషేధిస్తానని చెప్పాడు. అరవై రూపాయల మద్యాన్ని రెండు వందలకు అమ్ముతున్నాడు. ఆ కలలు నిజం చేయడానికి సిద్ధం చేసా వచ్చాడా? వైసీపీ ప్రభుత్వ భవనాలకి రంగులు మార్చుకోవడానికి పదమూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు, రంగులు మార్చుకోవడానికి. కలలు నిజం చేయడానికి జగన్ కోసం సిద్ధమంట.